సిటీ న్యూస్ కి స్వాగతం. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్. Luxettipet Siti Daily News. Mancherial జిల్లా జన్నారం మండల ప్రజా పరిషత్ కార్యాలయ ఆవరణలో మంగళవారం రోజున తొంభై ఏడు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఖానాపూర్ ఎమ్మెల్యే వెడమ బుజ్జి పటేల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి కాలంలో నియోజకవర్గంలో నీటి సమస్య లేకుండా చూస్తానని వారన్నారు. ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా నేరుగా తన దగ్గరికి వచ్చి సమస్యను పరిష్కరించుకోవాలని వారన్నారు. అసెంబ్లీ సమావేశాలలో నియోజకవర్గంలో ఉన్న సమస్యలను గురించి తెలియజేసి పరిష్కారానికే కృషి చేస్తానని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ రాజా మనోహర్, ఎంపీడీఓ ఉమర్ షరీఫ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ శాసనసభ్యులు పెద్దలు ఇప్పుడు ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులను సంబంధించి సారు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
అటు నుంచి ఉంటే బాగుంటుంది సార్. మధ్యలో ఉంటే జనం బాగా వస్తారు కదా లేడీస్. మీరు మధ్యలో ఉండండి సార్, మీరు మధ్యలో ఉండండి.
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం అనేది జరిగింది. మరి ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించిన వర్గాలకు సంబంధించిన చెక్కులు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క చెక్కుదారుని మరి ఎంఆర్ఓ గారు ఆల్రెడీ నాకు పంపిస్తున్నాను. ఈరోజు కూడా కొన్నింటి సంతకాలు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతవాసులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేయడం అనేది జరిగింది. ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, ముందస్తుగా చర్యలు తీసుకోవాలని అధికారులు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా నీటిని కూడా పొదుపుగా వాడాలని సూచించడం అనేది జరిగింది. రేపటి నుండి అసెంబ్లీ సమావేశాలు, ఆ యొక్క అసెంబ్లీ సమావేశంలో ఈ ప్రాంతంలో సమస్యలన్నీ కూడా తెలుసు. ఎందుకంటే ప్రధానంగా ఈ ప్రాంతంలో మొన్న టైగర్ జోన్కి సంబంధించిన అంశాల్లో కొన్ని పెట్టడం, వైల్డ్ లైఫ్ మీటింగ్లో కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తే ఆ రోజు కూడా నేను వెళ్ళలేకపోయాను. కాబట్టి ఆ అంశాలన్నీ కూడా వైల్డ్ లైఫ్ సంబంధించిన జనరవాస సమస్యల గురించి కావచ్చు, నియోజకవర్గం సంబంధించి కావచ్చు, ప్రధానంగా విద్య, వైద్య, వ్యవసాయం ఈ మూడు ప్రధానమైన అంశాల విషయాల్లో రేపటి నుంచి అసెంబ్లీలో మాట్లాడబోతున్నాం. కాబట్టి ఆ